విగ్రహ రూపాన్ని మార్చడంపై బీఆర్ఎస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. తెలంగాణ తల్లి రూపురేఖల్ని మార్చడం దురదృష్టకరం. రేవంత్ రెడ్డి ప్రభుత్వ దుశ్చర్యకు తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతుందని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. ఉద్యమ తల్లిని నేడు కాంగ్రెస్ తల్లిగా మార్చారని, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రహదారిలో ఏర్పాటు చేసి తెలంగాణ తల్లి అని చెప్తున్న విగ్రహాన్ని చెరసాలలో ఏర్పాటు చేస్తున్నారని అన్నారు.
రోజులు పేరుకే అసెంబ్లీ పెట్టిండ్రు, కానీ ప్రజల గొంతుకైనటువంటి ప్రతిపక్షాన్ని అలౌ చేయట్లేదంటే మరి గవర్నమెంట్ భయపడుతున్నదని స్పష్టంగా అర్థమవుతున్నది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ తల్లి మార్పు కావచ్చు, అదాని రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి బంధుత్వం కావచ్చు, వీటన్నిటి మీద ప్రతిపక్షాలు మాట్లాడతాయి కాబట్టి మాట్లాడకుండా అడ్డుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. సక్రమంగా జరగడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ ప్రజల ఇష్యూస్ చెప్పొద్దు ప్రతిపక్షాలంటే ఇది అన్యాయం. చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇక్కడే మమ్మల్ని అరెస్ట్ చేసి పంపించడం అన్నది చాలా దారుణం. ఈ అరెస్ట్లను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. స్పీకర్ గారు మా సభా హక్కులు ఉల్లంఘిస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. చాలా దారుణం అండి. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసి చేతి గుర్తును మాత్రమే మిగిల్చడం అది తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి అని చాటి చెప్తా ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నడూ ఉద్యమంలో లేరు, ఆయనకు ఉద్యమం తెలియదు, తెలంగాణ తెలియదు. కాబట్టి తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా ఆయన గమనిస్తలేరు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక తెలంగాణకే సొంతమైనటువంటి బతుకమ్మను కూడా మాయం చేయడం మా బతుకు లాగం చేయడమే అవుతుందని.